హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇవాళ వీడియోలో ఒక మంచి హెల్తీ రెసిపీ mushroom rice ఎలా చేయాలో చూద్దాం. ఇది ఇంటిల్లపాది చాలా ఇష్టంగా తింటారనమాట. దీని ముందు ఏ బిర్యానీ కూడా పనికిరాదు, అంత టేస్టీగా ఉంటుంది, హెల్తీ కూడా. ఈ రెసిపీని చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్తో చాలా సింపుల్గా చేసుకోవచ్చు. చాలా ఈజీ అనమాట చేయటం కూడా, టేస్ట్ కూడా అదిరిపోతుంది. మరి అది ఎలా చేయాలో చూద్దామా? మష్రూమ్ రైస్కి ముఖ్యంగా కావాల్సింది మష్రూమ్స్. ఒక ప్యాకెట్ తీసుకున్నాను నేను ఇక్కడ రెండు గ్లాసుల రైస్కి. వీటిని సన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. అలాగే పచ్చిమిర్చి ఒక నాలుగైదు మనం తినే కారానికి తగ్గట్టుగా పొడవుగా చీ చీలికలు చేసుకొని పెట్టుకోవాలి. అలాగే కొత్తిమీర తీసుకోవాలి. అలాగే ఒక రెండు ఉల్లిపాయలు కొంచెం పొడవుగా కాకుండా సన్నగా కాకుండా కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే బీన్స్ అనమాట. బీన్స్ ఒక కప్పు బీన్స్ సన్నగా తురుముకొని పెట్టుకోవాలి. అలాగే ఒక చిన్న అల్లం ముక్కని అలాగే ఒక ఎల్లిపాయని దంచి పెట్టుకోవాలి, లేకపోతే మిక్సీ అయినా పట్టుకోవచ్చు. అలాగే బాస్మతి రైస్ని ఉడికించి పెట్టుకోవాలి. మనకు ఎంత క్వాంటిటీ అయితే కావాలో అంత ఉడికించుకొని పెట్టుకోవాలి ముందే. ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. మనకి ఇక్కడ రైస్ క్వాంటిటీకి తగ్గట్లుగా ఆయిల్ వేసుకోవాలి. నేను ఇక్కడైతే చిన్న గంటెతో నాలుగైదు గంటల ఆయిల్ వేసాను. తర్వాత గుప్పెడు జీడిపప్పు బద్దల్ని తీసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి, బాగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు. జీడిపప్పు ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేయొచ్చు. వేస్తే ఏంటంటే అక్కడక్కడ క్రంచీగా తగులుతూ ఉంటాయన్నమాట. జీడిపప్పు బాగా ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలను వేసిన తర్వాత గంటతో అటు ఇటు తిప్పుతూ కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసిన తర్వాత బీన్స్ వేసుకోవాలి. బీన్స్ని సన్నగా కట్ చేసుకుంటే మంచిగా ఫ్రై అవుతాయి అన్నమాట. ఎక్కువ ఫ్రై చేయాల్సిన అవసరం కూడా లేదు. బీన్స్ వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి గెంటెతో అలా తిప్పుతూ లైట్గా ఫ్రై చేసుకోవాలి. బీన్స్ కొంచెం ఫ్రై అయ్యాయి అనుకున్నాక మష్రూమ్స్ వేసుకోవాలి. మష్రూమ్స్ని కూడా ఇలా కట్ సన్నగా కట్ చేసి పెట్టుకున్నామంటే తొందరగా ఫ్రై అవుతాయి. ఎక్కువ ఉడికించాల్సిన అవసరం లేదనమాట. వీటిని అన్నిటినీ కూడా లైట్గా ఉడికిస్తే చాలు, టేస్టీగా ఉంటాయి, హెల్తీ కూడా. ఇలా ఉడికిస్తే, ఎక్కువగా ఉడికిస్తే మెత్తగా అయిపోయి టేస్ట్ కూడా ఉండదు. తర్వాత అల్లం వెల్లుల్లి ముద్ద వేసుకోవాలి.
అల్లం వెల్లుల్లి ముద్ద వేసిన తర్వాత గెంటెతో మొత్తాన్ని అలా కలదిప్పుకోవాలి. తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటన్నిటిని ఫ్రై చేసుకోవాలి. వీటిని ఫ్రై చేసేటప్పుడు మూత పెట్టనవసరం లేదు. మూత పెడితే మష్రూమ్లోంచి వాటర్ అనేది బాగా వచ్చి మెత్తగా ఉడికిపోతాయి, అప్పుడు టేస్ట్ ఉండదు. మూత పెట్టకుండా ఇలా ఫ్రై చేసుకోవాలి. తర్వాత అన్నీ ఫ్రై అయ్యాయి అనుకున్నాక లాస్ట్లో ఫ్రోజన్ బఠానీ వేసుకోవాలి. ఎందుకంటే ఇవి తొందరగా ఉడికిపోతాయి కాబట్టి లాస్ట్లో వేసుకోవచ్చు. ఇక ఇవన్నీ ఫ్రై అయ్యేటప్పుడు ఒక్క చుక్క వాటర్ కూడా పోయనవసరం లేదు. ఎందుకంటే మష్రూమ్ నుంచి వాటర్ వస్తుంది అన్నాను కదా, ఆ వాటరే సరిపోతుంది అవి ఉడకడానికి. తర్వాత పుదీనా ఆకు వేసుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర పుదీనా వేసిన తర్వాత మొత్తాన్ని ఒకసారి గెంటెతో కలదిప్పుకొని ఇందులో కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఆ మష్రూమ్ అనేది కూడా కొంచెం సాల్ట్ బట్టి తినేటప్పుడు బాగుంటుందన్నమాట టేస్టీగా. తర్వాత ఒక చిన్న స్పూన్ కారం వేసుకోవాలి. పచ్చిమిర్చి ఎక్కువ వేసాను కాబట్టి నేను కారం కొంచెం తక్కువ వేసాను. తర్వాత ధనియాలు జీలకర్ర పొడి వేసుకోవాలి ఒక స్పూను. ఒక స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. కారం గరం మసాలా వేసిన తర్వాత అవన్నీ ముక్కలకు పట్టేలాగా గెంటెతో మొత్తాన్ని అలా ఒకసారి కలదిప్పుకొని ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఒక టూ మినిట్స్ ఇలా ఫ్రై చేసుకొని ఇక స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. స్టవ్ ఆఫ్ చేసుకొని వేడి వేడి బాస్మతి రైస్ ఇందులో కలుపుకోవాలి. బాస్మతి రైస్ లేకపోతే మామూలు రైస్ కూడా ఉడికించుకొని ఇలా కలుపుకోవచ్చు, బాగుంటుంది. రైస్ మొత్తం వేసుకున్న తర్వాత సాల్ట్ వేసుకోవాలి. ఇంతకుముందు వెజిటేబుల్స్ ఉడికించేటప్పుడు కొంచెం వేసుకున్నాం కాబట్టి దానికి తగ్గట్టుగా కొంచెం వేసుకుంటే సరిపోతుంది. రైస్ మొత్తం వేసిన తర్వాత మష్రూమ్స్ని రైస్ని మొత్తం అలా కలిసేలాగా గెంటెతో పైకి కిందకి తిప్పుతూ కలుపుకోవాలి. మొత్తం అలా కలిపేసుకున్నామంటే ఇక అంతే, మనకి టేస్టీ టేస్టీ మష్రూమ్ రైస్ తయారైపోతుంది. మష్రూమ్స్ అనేవి మన హెల్త్కి చాలా మంచిది కాబట్టి, అందులో డి విటమిన్ కూడా బాగా పుష్కలంగా ఉంటుంది కాబట్టి వారానికి ఒకటి రెండు సార్లు ఇలా తింటూ ఉంటే చాలా మంచిది. మొత్తం కలపడం అయిపోయిన తర్వాత ఇక కట్ చేసుకున్న కొత్తిమీరని పైన చల్లుకున్నామంటే ఇక మనం ప్లేట్లోకి సర్వ్ చేసుకోవచ్చు. ఇక మష్రూమ్ మసాలా రైస్ని ఇలా వేడివేడిగా ప్లేట్లో వడ్డించుకొని తిన్నామంటే ఇక సూపర్గా ఉంటుందన్నమాట ఈ చలికాలంలో.
ఇక నాన్ వెజ్ తిన్న వాళ్ళకైతే మష్రూమ్ అనేది మంచి ఆప్షన్ అనమాట. అప్పుడప్పుడు ఇలా మసాలా వేసుకొని చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇక మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి, ఎలా ఉందో నాకు కామెంట్ పెట్టండి. అలాగే నా వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే కొత్తగా నా ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకొక కొత్త వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు thank you, bye.